ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సి ద్వారా దేవాదాయ శాఖలో ఏడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. వాస్తవానికి దేవాదాయ శాఖలో నూట ముప్పై ఏడు ఖాళీలు ఉండగా కేవలం ఏడు పోస్టులు భర్తీ చేయడానికి మాత్రమే ఏపీపీఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రధానమైన కారణం, మొదటగా క్యారీ ఫార్వర్డ్కు సంబంధించిన ఉద్యోగాలు భర్తీ చేసిన అనంతరం దేవాదాయ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి కొలువులు డిప్యూటీ కమిషనర్లు ఆరు, అసిస్టెంట్ కమిషనర్లు ఐదు, గ్రేడ్ వన్ ఈఓ ఆరు, గ్రేడ్ త్రీ ఈఓ నూట నాలుగు, జూనియర్ అసిస్టెంట్లు పదహారు ఉద్యోగాలకు సంబంధించి భర్తీకి నోటిఫికేషన్కి కావలసినటువంటి సన్నద్ధత ఆల్రెడీ ఏపీపీఎస్సి ప్రారంభించడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ డిసెంబర్ లేదా జనవరి మొదటి వారంలో వచ్చేటువంటి అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించి విద్యా అర్హత కూడా ఏదైనా డిగ్రీ చేసి ఉండాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ను జనవరిలో ఇచ్చి అటు జూన్ జూలై కల్లా కూడా ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఏపీపీఎస్సి కూడా సిద్ధం కావడం జరిగింది. వాటికి సంబంధించి ఆల్రెడీ సిలబస్ను కూడా వెబ్సైట్లో పొందుపరచడం అనేటువంటి జరిగింది. కాబట్టి పోస్ట్ వివరాలు వెల్లడించారు కాబట్టి భర్తీ తప్పనిసరిగా చేస్తారు. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.